సుప్రియుడట సుప్రియుడు, తన పెద్ద ప్రియుడు మన హక్కుల్ని లాగేసుకునేలా చేశాడు.
స్వామి, మీరేం చేస్తున్నారు?
మాట్లాడొద్దు నా దగ్గర నువ్వు. మీ అమ్మే నిన్ను మోసం చేస్తుంది తెలుసా? ఆదిశక్తి ఆదిశక్తి, ఇంకా తనను గౌరవిస్తున్నావెందుకు మూర్ఖురాలా? తను ఒక మోసగత్తే, గుర్తుపెట్టుకో.
స్వామి, మాతను ఎందుకు అవమానిస్తున్నారు?
ఓ సుప్రియుడా, నువ్విక్కడికి మాకు బందీగా వచ్చిన ధూర్తుడివి. నువ్వే ఆ మహాదేవుడు ఇక్కడికి వచ్చేలా చేశావు. అంతేకాదు, మా జీవించే హక్కును కాలరాస్తున్నావు నువ్వు, గుర్తుపెట్టుకో. నేను నిన్ను ప్రాణాలతో వదలను. ఓ ఆదిశక్తి, నువ్వు నాకు చేసిన నిర్ణయం అంగీకారం కాదు. ఈ బ్రహ్మాండమే ఒప్పుకుంది బలం ఉన్నవాడికే రాజ్యాధికారం దక్కుతుందని. ఈ సుప్రియుడు నా ముందు నిలబడ్డాడు చూడు, ఏమీ తెలియని వ్యక్తిలా ఉన్నాడు చూడు. తాను నాకు ఆహారం తెలుసా? తనని తినేస్తాను, నిన్ను వండుకోకుండానే తినేస్తాను, చూస్తూ ఉంటా.
వద్దు స్వామి, స్వామి వద్దు స్వామి,
మర్యాదగా వదిలిపెట్టు, లేకపోతే నిన్ను కూడా వదిలిపెట్టను. తప్పుకో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవుడు దేవి ఆదిశక్తులు ఉండగానే ఇంత దుర్మార్గంగా ప్రవర్తించే ధైర్యం ఎలా వచ్చింది నీకు? ఇంతటి అహంకారాన్ని ప్రదర్శించే అధికారం ఎలా వచ్చింది?
వద్దు.
దేవి ఆదిశక్తి నిన్ను ఎన్నోసార్లు రక్షించింది. చివరికి తను మహాదేవుడిని కూడా వ్యతిరేకించడానికి సిద్ధపడ్డారు. కానీ తన కోసం నీలోని అహంకారాన్ని వదులుకోలేకపోయావు నువ్వు. నీకు జీవించే అధికారం ఎంత మాత్రమూ లేదు. నీకు పోయే కాలం దాపరించింది.
లేదు, చూస్తూ ఉండు, నువ్వు నన్ను చంపలేవు.
ఇప్పుడు నీ అంతాన్ని ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు.
స్వామి!
వినాశకాలే విపరీత బుద్ధి. అవకాశం ఉన్నప్పుడే అజ్ఞానాంధకారా నుండి బయటపడితే తనకి పరిస్థితి వచ్చేది కాదు.
తామసిక వర్తనంటే అన్యాయాలు అక్రమాలు చెయ్యవచ్చని కాదు. తామస్సు విజృంభించినప్పుడల్లా నేను దాన్ని సర్వనాశనం చేసి చూపిస్తాను. ఇచ్చిన వరాన్ని దుర్వినియోగం చేసేవారందరికీ ఇదే పరిస్థితి ఎదురవుతుంది. మారే అవకాశం ఇచ్చినప్పటికీ మారే ప్రయత్నం చెయ్యకపోతే, పాపాలు చెయ్యడం ఆపకపోతే, ఆ పాపాలు పండినప్పుడు తగిన శిక్ష అనుభవించక తప్పదు. నీకిప్పుడు ఆ శిక్ష పడుతుంది. అన్యాయాన్ని రూపుమాపడం నా కర్తవ్యం. ఏ అసురుడైనా అన్యాయంగా ప్రవర్తించిన పక్షంలో అంతం చెయ్యడానికి నేను ఏమాత్రం సంకోచించే సమస్యే లేదు.
మాతా, మాతా, దయచేసి మమ్మల్ని క్షమించండి. మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. నేను మాత్రం ఊహించలేదు మా స్వామి ఇంత అన్యాయం చేస్తారని. నా తప్పులకి, నా పాపాలకి ఇంత పెద్ద శిక్ష వేయకండి మాత. నేనేం చేసినా నా భర్త కోసమే చేశాను. తను లేకుంటే నా జీవితం నిరర్ధకంగా మారిపోతుంది మాత. మమ్మల్ని క్షమించండి మాత. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి మాత, ఒక్క చివరి అవకాశం. నా భర్తని పునర్జీవితుణ్ణి చేయండి మాత. ఈ పని తమరు మాత్రమే చేయగలరు మాత. దయ చూపండి మాత, దయ చూపండి.
దారుక ప్రియ, దారుక,
మాత, స్వామి, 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 స్వామి.
నన్ను క్షమించండి మాత, నన్ను క్షమించండి. నేను తప్పు చేశాను, క్షమించండి.
దారుక, ఇంతవరకు నీ చేతలను చూసినా, ఈనాటి నీ ప్రవర్తన చూసినా అర్థమయ్యేది ఒక్కటే, నువ్వు నమ్మదగిన వాడివి కాదని. నువ్వొక్కడివే అందరి తామసిక ప్రవృత్తిని ప్రదర్శిస్తూ ఉంటావు. నీలోని అహంకారం నీ తెలివిని, మేధస్సుని హరించి వేస్తుంది. అప్పుడు నువ్వు చేసే పనులు చాలా దారుణంగా ఉంటాయి. ఇతర జీవులకు ప్రాణ సంకటంగా మారతాయి.
నేను వాగ్దానం చేస్తున్నాను ప్రభు, ఇక ముందు ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడను. నేను దురాలోచనలను దరికి రానివ్వను. నేను సన్మార్గంలోనే జీవితం గడుపుతాను ప్రభు. దారుక, వారికి చెప్పు.
దేవి ఆదిశక్తికిచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. నువ్వు సన్మార్గంలోనే జీవిస్తాననే ప్రతిజ్ఞ చేసిన విషయాన్ని మర్చిపోవద్దు. ఇక్కడ నేను ఆదిశక్తి ప్రతిష్ఠించబడడం అత్యవసరం. నువ్వు మా దర్శనం చేసుకున్నప్పుడల్లా నువ్వు దుర్మార్గపు ఆలోచనలను దరికూడా చేరనివ్వవు.
జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని, జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని, దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. స్వరూపా కాళీ భవానీ భద్రకాళి చండముండ సంహారి రక్త బీజ కౌమారి త్రినేత్ర మహాకాళి.
ఇక్కడి జ్యోతిర్లింగము నాగేశ్వర జ్యోతిర్లింగం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఈ ప్రదేశంలోనే దేవి ఆదిశక్తి నాగేశ్వరి పేరుతో పిలువబడుతుంది. ఇక్కడ మమ్మల్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకునే వారికి రాజయోగం పొందడానికి తగిన అర్హతలు ఉత్పన్నమవుతాయి. మరొక విషయం ప్రకటిస్తున్నాను. కలియుగం అంతమైన తరువాత రాబోయే సత్యయుగంలో మా భక్తి తత్పరత కలిగిన పరాక్రమవంతుడైన వీరసేన మహారాజు దర్శనార్థమై వస్తాడు. తను అత్యంత ప్రభావవంతుడైన రాజాధిరాజు కాగలడు.
ఈ విధంగా నేను మూడు గుణాలకు భూమిపై నివసించడానికి అనుమతినిచ్చాను.
మాత, తమరి లీల అద్భుతం. ముందుగా మీరు త్రిమూర్తులు వారి జీవిత భాగస్వాములను సృష్టించారు. ప్రాణులు జీవించడానికి భూమిని రూపొందించారు. జీవ చైతన్యాన్ని ప్రసాదించే సూర్యుడు 64 ప్రాణులతో పాటు మొక్కలు వృక్షాలతో నిండిన శాకాలను సృష్టించారు. తర్వాత మాత ఆయా ప్రాణులన్నీ నివసించటానికి అనుకూలమైన లోకాలను సృష్టించారు. ఇప్పుడు త్రిగుణాలు కలిసికట్టుగా భూమిపై నివసించేందుకు అవకాశాన్నిచ్చారు. ఎవరైనా తమ తామసిక ప్రవృత్తితో విజృంభించకుండా తమకు నిర్దేశించిన పరిధులు దాటకుండా చూసే విజ్ఞతనిచ్చారు.
त्रैलोक्यपूजिते देवि कमले विष्णुवल्लभे यथा त्वमचल कृष्णे तथा भव मयि स्थिरा।
అమ్మా, కానీ నాకు చిన్న అనుమానం.
అనుమానమా లేక ప్రశ్న?
మాత, అనుమానమేగా ప్రశ్నలను కన్నతల్లి. అనుమానంలోంచే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి.
సరిగ్గా చెప్పావు గణేష, మరడగవేం? అడుగు. నీ అనుమానంలోంచి పుట్టుకొచ్చిన ప్రశ్న అడుగు.
మాత, పరిస్థితులు చక్కబడ్డాయా? తామసికులైన అసురులు సదాచారాలను కొనసాగించారా?
ఇదేం ప్రశ్న? వారు సదాచారాలను కొనసాగిస్తే నేను చిన్మస్త మహావిద్య రూపాన్ని ఎందుకు ధరిస్తాను?
తమది చిన్నమస్తా స్వరూపమా?
అవును, అది నా మహాకరాళ స్వరూపం. దానిని కేవలం మహోన్నత లక్ష్య సాధనకే ధరిస్తాను.
కానీ మాతా, తమరు చిన్నమస్తాదేవి రూపం ధరించాల్సిన అవసరం అసలు ఎందుకొచ్చింది?
ఎందుకంటే దుష్టులు వారి వారి దుర్మార్గాలను వదిలిపెట్టలేదు. అందుకే దుర్మార్గులైన ఆ అసురులకు తగిన గుణపాఠం చెప్పాల్సి వచ్చింది నాకు.
కానీ మాత, తమరు కాళీమాతగా దారుకుడిపై ప్రాణాంతకమైన దాడి చేశారు. అతడి భార్య దారుక అతడికి ప్రాణభిక్ష పెట్టమని కోరింది. తమరు దారకుణ్ణి క్షమించారు కూడా. కానీ వారిద్దరూ భవిష్యత్తులో సత్కర్మలనే చేస్తామని తమరికి వాగ్దానం చేశారు కదా మాత. అంతటి గుణపాఠం చెప్పిన తరువాత కూడా దారకుడు మళ్లీ దుర్మార్గానికి పాలుపడ్డాడా మాత?
అసుర ప్రవృత్తులు అంత సులభంగా ఎలా మారతాయి? వారు తప్ప ఇతరులు బాగుపడడం వారికేమాత్రం ఇష్టం ఉండదు. దానితో సంతృప్తి చెందరు వారు. ఇతరులకు కష్టం కలిగించి వారి అధికారాలను లాక్కోవడంలోనే అసురులకు ఆనందం కలిగి ఉంది. అదే పని చేశారు మళ్ళీ. అయితే ఈసారి అసుర ప్రవృత్తులతో విజృంభించింది దారుకుడు కాదు. తను చాలా భయంకరమైన అసురుడు. అతని పేరు ఏకాక్షుడు. దారుక దారుకుడు వారి దారుకా వనంలో శాంతియుతమైన జీవితం గడుపుతూ వేలాది సంవత్సరాలు సుఖ సౌఖ్యాలు అనుభవించారు. ఏడేడు 14 లోకాలలోనూ శాంతి నెలకొంది. ఎందుకంటే సకల ప్రాణులు తమ జీవితాలను శాంతియుతంగా కొనసాగిస్తుండేవి. కానీ రసాతలంలో తామసగుణం మళ్లీ తలెత్తుకుని రజోగుణంపై తన ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేసింది. ఒకానొక అసురుడు మళ్లీ అసహనం, అశాంతులతో రగిలిపోయాడు. అసురులను మించిన వారు లేరన్నాడు. ఆ ఒంటి కంటి రాక్షసుడే ఏకాక్షుడు. అత్యంత కుటిలుడైన దుష్ట అసురుడు ఏకాక్షుడు. అతడి దుర్మార్గ పరిపాలనలో రసాతలం ఎంతో దయనీయ పరిస్థితుల్లోకి జారిపోయింది. అక్కడి ప్రజలు బతికేందుకు దారి లేక తమ కన్న బిడ్డలనే చంపుకునే పరిస్థితి వచ్చింది. అయినా ఆ దీనావస్థ నుండి బయటకు తేవడానికి బదులుగా మరింత దారుణమైన నిర్ణయాలు తీసుకున్నాడు. తన నమ్మకస్తులు, బుద్ధిప, దంతకుల మనసులో కూడా విషం నింపాడు. దారుడు దారుక భూమిపై అసుర సామ్రాజ్యాన్ని స్థాపించడానికి వెళ్లారు. దాని ఫలితంగా వారికి మహాదేవుడి శాపం లభించింది. దానితో అసురుల పరిస్థితి దిగజారిపోయింది. అందుకే తను స్వర్గం మీదే దాడి చెయ్యాలని భావించాడు. ఒకరోజు
లేదు, ఇక ఏమాత్రం సహించలేను. మా అసురుల హీన దీనావస్థని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు, సహించలేను.
నేను భువనేశ్వరి రూపంలో ఉన్నప్పుడు సమస్త లోకాలకి రూపకల్పన చేశాను. ఆయా ప్రదేశాల్లో జీవించడానికి కావలసినవన్నీ ఏర్పాటు చేశాను. రసాతలం కూడా భూమిలాగే పూర్తి స్థాయిలో విలసిల్లేది కూడా. నిజానికి నేను భూమిపైన తగినన్ని సౌకర్యాలను మాత్రమే ఏర్పాటు చేశాను. ఎవరి జీవితం వారు సాగించడానికి అవి సరిపోతాయి. కానీ అసురుల దురాశతో అన్నీ నాశనం చేశారు. అడవులన్నిటినీ సమూలంగా నాశనం చేశారు.
ప్రియమైన అసురులారా, ప్రియమైన రాక్షసులారా, సరికొత్త ఉత్సాహంతో ముందడుగు వేయండి. సమయం ఆసన్నమైంది. ఇక మన అసురులందరి సరికొత్త అధ్యాయాన్ని లిఖించాలి. సిద్ధం కండి. ప్రియమైన అసురులారా, ప్రియమైన రాక్షసులారా, సరికొత్త ఉత్సాహంతో ముందడుగు వేయండి. సమయం ఆసన్నమైంది. ఇక మన అసురులందరి సరికొత్త అధ్యాయాన్ని లిఖించాలి. సిద్ధం కండి.
ఏదో ఒక విధమైన ఆహారం కావాలి మాకు. ఆకలి చంపేస్తుంది. తిండి కావాలి మాకు, తిండి. తినడానికి పనికొచ్చేది ఏదైనా పెట్టండి. ఆకలేస్తుంది. అసుర సామ్రాట్ మనల్ని భోజనానికి పిలుస్తున్నారు.
స్వర్గం మన సొంతమవుతుంది, ఆహారం లభిస్తుంది, స్వర్గానికి రాజులవుతాం, కావలసినంత ఆహారం లభిస్తుంది.
చూడండి మన పరిస్థితి ఎంత దీనంగా ఉందో. ప్రాణాలతో ఉన్న అస్థి పంజరాల్లా మారిపోయాం. లేదు, దీన్ని సహించలేము. యుగ యుగాలుగా మన అసురులకు అన్యాయమే జరుగుతూ వస్తోంది. ఇంకా జరగనివ్వం. అందరం ఆకలితో ఏకమవుదాం. మన అసురులు, రాక్షసులు, దైత్యులు, దానవులు మనకి బాగా తెలుసు. మనకంటే పైన మనల్ని మించిన 12 లోకాలున్నాయి.
వాటిలో భూమి మీదకు మనం వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ కపటి దారుకుడి కోసం ఆది దేవుడైన మహాదేవుడు మనకు శాపం ఇచ్చారు. ఋషులని అక్కడ మానవుల్ని మనం ఆహారంగా భుజించే అవకాశం లేకుండా చేశారు. అయినా దాని గురించి నాకేమీ బాధ లేదు. ఎందుకంటే మనకి దానిని మించిన లోకం అందుబాటులో ఉన్నప్పుడు భూమితోనే ఎందుకు సంతృప్తి పడాలి? స్వర్గలోకం, స్వర్గలోకం కావాలి మనకి. స్వర్గలోకం కావాలి, స్వర్గలోకం. మనకి దానిని మించిన లోకం అందుబాటులో ఉన్నప్పుడు భూమితోనే ఎందుకు సంతృప్తి పడాలి? స్వర్గలోకం, స్వర్గలోకం కావాలి మనకి. స్వర్గలోకం కావాలి, స్వర్గలోకం. మనం అందరము అక్కడికి వెళ్దాం. అదే మూలం శక్తి, ధన సంపత్తి, సుఖ సంతోషాలకి మూలం. ఆ దుష్ట దేవతలే యుగ యుగాలుగా స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నారు. ఇప్పుడు మనం వారికి తగిన గుణపాఠం నేర్పించాలి. స్వర్గలోకం మీద విజయం సాధించాలి. స్వర్గలోకం మనదవుతుంది, అసురులదవుతుంది. <laughs>
మాకు స్వర్గలోకమే కావాలి, మాకు స్వర్గలోకమే కావాలి, మాకు ఆహారం లేకున్నా పర్వాలేదు, మాకు స్వర్గలోకమే కావాలి, మాకు స్వర్గలోకమే కావాలి, మాకు స్వర్గలోకమే కావాలి, మాకు స్వర్గలోకమే కావాలి, మాకు స్వర్గలోకమే కావాలి.
మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, మాకు స్వర్గలోకం కావాలి, స్వర్గం మా సొంతం కావాలి, స్వర్గం మా సొంతం కావాలి. తిండి లేకపోయినా సరే ఆహారం కంటే స్వర్గమే ముఖ్యం.
మాత, ఈ పరిస్థితి చాలా కఠినమైనది. మరి దాన్ని ఎలా అధిగమించారు?
పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నప్పటికీ మనం నీతి నిజాయితీలను వదిలిపెట్టకూడదు.